Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి hair fall కంట్రోల్ అవ్వడానికి, hair పెరగడానికి లవంగాలతో మంచి రెమెడీ చేసి చూపిస్తానండి. 3 రోజుల్లోనే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. hair fall తగ్గడము, డాండ్రఫ్ పోవడము అన్నీ అవుతాయండి దీంతో. తప్పకుండా ఇది మీరు చేసి వాడండి. 3 రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మిస్ అవ్వకుండా. సో మీకు hair కంట్రోల్ అవ్వడానికి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. చాలా ఒత్తుగా కూడా పెరుగుతుందండి జుట్టు. ఇప్పుడు మనకుండే బిజీ లైఫ్లో మనం ఆఫీస్కి వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాం కదండి, hair కి అసలు పట్టించుకోము. అసలు hair fall అవుతుంటుంది. చాలా బిజీగా ఉండడం వల్ల మనం hair గురించి పట్టించుకోము, ఆయిల్ అప్లై చేయము, ఏం అప్లై చేయము కదండి. అందువల్ల మనకి hair డ్యామేజ్ అవుతుంది, hair fall అవుతుంది. సో అలాంటి సమస్య ఏం లేకుండా చాలా ఒత్తుగా పెరగడానికి, జుట్టు లేని చోట కూడా జుట్టు రావడానికి మంచిగా హెల్ప్ అవుతుంది ఈ లవంగాలది. సో ఇది ఎలా చేసుకోవాలని మీకు చేసి చూపిస్తానండి. సో ముందుగా మనం బౌల్ పెట్టుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇవి లవంగాలు వచ్చేసి ఒక 20 నుంచి ఒక 30 వరకు లవంగాలు తీసుకోవాలండి. ఇట్లా వాటర్ మరుగుతూ ఉంటుంది కదా, ఇట్లా వాటర్ మరిగినప్పుడు మనం ఈ లవంగాలు దీంట్లో వేసుకోవాలి. సో ఈ లవంగాలు మొత్తం నీట్గా మరగాలండి. దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి మనము. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా మరగబెట్టుకున్నాం అనుకోండి, మంచిగా దీంట్లో ఉన్న విటమిన్స్ వస్తాయండి. ఈ లవంగాల్లో కే విటమిన్ చాలా ఉంటుందండి. యాంటీబ్యాక్టీరియల్ కూడా బాగా ఉంటుంది కాబట్టి మన మన hair లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనకి తగ్గించేస్తుంది అనమాట. డాండ్రఫ్ పోవడానికి, జుట్టు ఒత్తుగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. చూడండి, కలర్ అంతా చేంజ్ అవుతుంది మనకి. ఇట్లా మొత్తం దీంట్లో ఇలా లవంగాల్లో ఉన్న మొత్తం విటమిన్స్ అన్నీ దీంట్లోకి దిగాలండి. ఇట్లా కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి, ఎల్లో కలర్ లాగా వస్తుంది అనమాట. ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే మనకి కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఇదిగో కలర్ అంతా ఎలా చేంజ్ అవుతుందో. ఫ్రెండ్స్, నా ఛానల్లో స్కిన్ గురించి కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి నా ఛానల్ని వెళ్ళి చూడండి. స్కిన్ గురించి, hair గురించి, సోప్స్ గురించి, అన్నిటి గురించి చెప్పానండి. ఏ స్కిన్ వాళ్ళకి ఎలాంటి సోప్స్ వాడాలి, బ్యూటీ టిప్స్ కూడా ఇచ్చాను. స్కిన్ బ్రైట్నింగ్కి, వైట్నింగ్కి, డ్రై స్కిన్కి, ఆయిలీ స్కిన్కి, అన్ని స్కిన్ వాళ్ళ కోసానికి నా ఛానల్లో టిప్స్ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి వెళ్ళి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇదిగో మొత్తం విటమిన్స్ అన్నీ దిగుతున్నాయి చూడండి. కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాం.
ఒకటి చాయ్ చన్ని లాంటిది తీసుకొని మనం దీంట్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. మీకు స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చండి మంచిగా. చూసారు కదా, ఇగో ఇలా ఈ లిక్విడ్ అనమాట. ఇది స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. దీంట్లో ఇంకా 2 ఐటమ్స్ వేయాలి. మనం ఏమేయాలో చూపిస్తాను మీకు. దీంట్లో లెమన్ వేసుకోవాలండి, ఒకటి హాఫ్ సరిపోతుంది అనమాట. సో లెమన్ పిండుకోవాలి, లెమన్ జ్యూస్. లెమన్లో సి విటమిన్ ఉంటుంది కాబట్టి మన హెయిర్లో చాలా డాండ్రఫ్ ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. hair ఒత్తుగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే నిమ్మకాయ చాలా మంచిది. కోకోనట్ ఆయిల్ అండి, ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా మీరు వేసుకోవచ్చు, బాదం ఆయిల్ ఉన్నా కోకోనట్ ఆయిల్ ఉన్నా ఏ ఆయిల్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలండి. hair ఫుల్గా అప్లై చేసుకోవద్దు, పాయ పాయ తీసి ఓన్లీ స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే రూట్ నుంచి hair వస్తుంటుంది కాబట్టి స్కాల్ప్ అప్లై చేసుకున్నారనుకోండి డాండ్రఫ్ తగ్గుతుంది, hair ఒత్తుగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో మరీ మొత్తం కూల్ అవ్వద్దండి, గోరెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి మరీ వేడిగున్నప్పుడు చేసుకుంటే స్కాల్ప్. సో ఇలా మనం చేసుకోవాలి. చేసుకొని 100 and 200% మనకి రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుందండి. మీరు చేసి చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఇది ఎలా చేశాను ఏంటనే చూసారు కదా. తప్పకుండా చేసి మీరు యూజ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే hair అయితే చాలా ఒత్తుగా పెరుగుతుంది, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలా మందికి hair fall అవుతుందండి. ఇది ఒక మంచి రెమెడీ అని చెప్పొచ్చు. 100 and 200% మంచిగా ఒత్తు జుట్టుగా పెరుగుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. మనకి hair కింద వచ్చేసి డ్యామేజ్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా మందికి పగులుతాయి, రెండు ఇట్లా రెండుగా విడిపోతాయి కదా hair. సో అలాంటి ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది అనమాట మనకి ఈ లిక్విడ్తోని. సో ఇది మీరు కాంచ్ బౌల్లో వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో 1 మంత్ వరకు కూడా ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు నచ్చితే మాత్రం ఒక కాంచ్ బౌల్లో ఫుల్గా చేసి పెట్టుకోవచ్చు. ఒక 1 అవర్ పెట్టుకునే ఒక 1 అవర్ ముందు మీరు బయటికి తీసి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇది అప్లై పాయ పాయగా తీసి మొత్తం స్కాల్ప్ అంతా అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచుకొని అప్పుడు hair వాష్ చేయాలి. సరే, సెకండ్ స్టెప్ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. hair వాష్ ఎలా చేసుకోవాలో ఏంటో నేను ఇంకో ట్రిప్ చేసి చూపిస్తానండి. సో వాటర్ పెట్టుకున్నానండి నేను. ఇది సెకండ్ మనము ఎలా hair వాష్ చేసుకోవాలో 1 అవర్ తర్వాత మీకు ఇది నేను చేసి చూపిస్తున్నాను ఈ లిక్విడ్.
2 స్పూన్స్ మనం టీ పొడి వేసుకోవాలండి దీంట్లో. మీకు ఇంట్లో ఏ టీ పొడి మీరు ఏ బ్రాండ్ది వాడితే ఆ టీ పొడి మీరు వేసుకోవచ్చండి. ఇది కొంచెం నీట్గా మరిగించుకోవాలి మనము. ఇది మరిగిన తర్వాత దీంట్లో నేను షాంపూ వేస్తానండి. షాంపూ వేసి డికాషన్ మొత్తం అయ్యేదాకా ఇలా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకుందాము. మంచిగా మసిలిపోయిందండి. దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని వడగట్టుకుంటాను చూడండి. ఇలా డికాషన్ మొత్తం వడగట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం షాంపూ యాడ్ చేసుకుందామండి. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ యూజ్ చేయొచ్చు. మనం డైరెక్ట్ షాంపూ యూజ్ చేయకూడదండి స్కాల్ప్ పైన, ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి షాంపూలో కాబట్టి డైరెక్ట్ అస్సలు వాడకూడదు. దీంట్లో వేసి కలుపుకొని మనం ఇప్పుడు 1 అవర్ ముందు మనం ఇది పెట్టుకున్నాం కదండి స్కాల్ప్కి, ఇది అప్లై చేయాలి. ఇది అప్లై చేసి ఒక 1 అవర్ 40 మినిట్స్ మనం ఉండిన తర్వాత అప్పుడు దీంతో hair వాష్ చేసుకోవాలన్నమాట. దీంతో hair వాష్ చేసుకున్నారనుకోండి, చాలా hair అయితే చాలా షైనీగా కనిపిస్తుంది, చాలా నీట్గా వస్తుందండి, చాలా మెరుస్తాయి కూడా మన hair, బర్గండి కలర్లో నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది మనం వాష్ చేసుకున్న తర్వాత చూడండి, మీరే చూడండి ఎంత బాగా వస్తాయో. సో ఒత్తుగా పెరుగుతుంది అనమాట జుట్టు మనకి. చాలా మందికి hair fall అవుతుందని బాధ అక్కర్లేదండి. ఈ రెమెడీ యూజ్ చేయండి, తప్పకుండా hair fall కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. స్ప్లిటన్స్ కూడా చాలా మందికి వస్తాయి కదండి, మనం hair ఏం పట్టించుకోకపోతే ఆ స్ప్లిటన్స్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది అనమాట. చాలా ఒత్తుగా షైనీగా వస్తుందండి. మీరు తప్పకుండా యూజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి రెమెడీ అని చెప్పొచ్చు. hair fall కంట్రోల్ అవ్వడానికి ఇది మంచి 100 and 200% result వచ్చే రెమెడీ అండి. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching.